నారా లోకేష్ అనేటువంటి వ్యక్తి ఎవరనేటువంటిది అర్నబ్ గోస్వామి అనేటువంటి రిపబ్లిక్ టీవీ చైర్మన్ కి, అధినేతకి తెలియలేదంట. నారా లోకేష్ అంటే మేము మద్రాసీలం కాదు, మా తెలుగు జాతికంటూ ఇండివిజువల్ ఐడెంటిటీ ఉందని చెప్పినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి మనవడు. నీకు రాజకీయాలు అనేటువంటి వాటికి సంబంధించి ఓనమాలు కూడా తెలియని టైంలో ముఖ్యమంత్రి అయ్యి, మంత్రి అయ్యి, మంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఆయన కొడుకు నారా లోకేష్. And the beauty is he never stayed in the shadows of his grandfather, great grandfather or father, the great father. వాళ్ళ నీడలో ఆయన ఎప్పుడు బతకలా. He is one among the very few Indian politicians who has got international academic background. For your kind information, if you know what is Google, what is Foxconn, what is Kia, then you'll understand what is Nara Lokesh. కొన్ని లక్షల మందికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగ అవకాశాలు రావడానికి రూపకర్త అయినటువంటి వ్యక్తి పేరు నారా లోకేష్, Mister Arnab Goswami. And how dare you speak about a person who is being the general secretary of the largest party of South India, and you are trying to put down the pride of Telugu people?